ఎందుకంటే వైద్యో నారాయణ హరి అని అన్నారు. మా పాఠశాల విద్యార్థులకు ఏ విధమైనటువంటి అనుకోకుండా జరిగే గాయాలు లేదంటే ప్రమాదాల్లో ఎవరికైనా ఇబ్బంది కలిగినప్పుడు మీరే వెంటనే స్పందించి వారికి ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నారు. వాళ్ళ యొక్క వాళ్ళకి మా పాఠశాలకి మీరు ఎంతో సపోర్ట్గా ఉన్నందుకు మా పాఠశాల తరఫున మరొకసారి మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఒకసారి గట్టిగా సార్ క్లాప్స్ కొట్టండి. మాస్టర్ని స్టార్లు అన్నారు. మేము కూడా నెక్స్ట్ మీరు అందరూ మా స్టార్లు అని చెప్పుకోవాలంటే సార్ చెప్పినట్టు మీరు అందరూ బాగా చదివినప్పుడు ఈ మాస్టర్లు అందరూ ఈ విద్యార్థులు మా స్టార్లు అని చెప్పుకుంటారు. ఆ విధంగా మీరు ఎదగాలని కోరుకుంటూ thank you sir. మరి తర్వాత ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా శ్రీ గొలుగూరి శ్రీరామారెడ్డి గారు, రెడ్డి అండ్ రెడ్డి సంస్థల అధినేత, వారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే క్లాస్ టీచర్స్కి, గురువులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. పిల్లలకి అందరికీ కూడా నా దీవెనలు. స్వతంత్ర దినోత్సవ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియపరుస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఇంత ఎండలో మనతో పిల్లలందరూ కూర్చుని తినుకుంటున్నారంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. కాబట్టి నేనైతే మహాభారతం రాసుకొచ్చాను, అది సెన్సార్ కట్ చేశాం. రెండు మాటలతో ముగిస్తాను. ముఖ్యంగా నవంబర్ ఫోర్టీన్త్న పిల్లలందరూ కూడా ఎంతో ఆనందోత్సవాలతో అందరూ కూడా జరుపుకుంటున్నాం. అలాగే ఈ సంవ ఈ సంవత్సరం కూడా జరుపుకుంటామని చెప్పి మీ అందరికీ నేను తెలియపరుస్తా ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే మనం ఈ ఇండియాలో పుట్టి ఎంతో అదృష్టవంతులు. కానీ ఈరోజు దేశంలో అన్ని చోట్ల కూడా యుద్ధాలు జరుగుతున్నాయి. అలాగే ఉక్రెయిన్ కానీ రష్యాలో అయ్యాం. కారణం ఏంటంటే అన్ని దేశాల్లోని ఇవాళ యుద్ధ యుద్ధాలు స్టార్ట్ అయిపోయినాయి. అలాగే అమెరికా, ఇవాళ అమెరికా అమెరికా కూడా అన్ని దేశాల మీద వాళ్ళు కాపాడుకోవడం గురించి యుద్ధ నౌకలే కానివ్వండి, రకరకాల విమానాలు, యుద్ధ విమానాలు పంపించడం, రకరకాలుగా జనాలు చచ్చిపోవటం. మన ఇండియాలోనే చూస్తే కేరళ ఉంది. ఉదాహరణ కేరళ, కేరళలో వేల మంది ఈరోజు పోయారు. అలాగా ఈ ఏమన్నా ఈ వరదలు రావటం, అనుకోకుండా ఈ కండ చలవలు పడిపోవటం, ఇలా ఎంతో మంది చనిపోయారు. కాబట్టి అంటే మనం చాలా ఇండియాలో పుట్టి మనం చాలా అదృష్టవంతులని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటూ, మనకి మీ అందరూ కూడా బాగా చదవాలి, అందరూ బాగుండాలి, అందరూ కూడా ఉత్తీర్ణులు కావాలని చెప్పేసి మీకు మనవి చేసుకుంటూ, ఈ మధ్యలో అందరూ చెప్పారు దేశం గురించి, జాతి గురించి, ఇక్కడ జరిగే ఎడ్యుకేషన్ గురించి, మనం ఏం అవ్వాలి అనే దాని గురించి, అందరూ బాగుండాలి, అందరూ కూడా ఈరోజు అందరికీ అన్ని అవకాశాలు ఉన్నాయి.
కాబట్టి అంటే మీ అందరూ కూడా బాగా చదువుకుని మంచి అభివృద్ధిలోకి వస్తారని, ఇప్పుడు కాలం అతీతమైంది కాబట్టి నేను మహాభారతాన్ని సెన్సార్లో కట్ చేశాను. అతి తక్కువ టైంలో మాట్లాడి విరమించాలనే ఉద్దేశంతో నేను చెప్పాల్సింది చాలా ఉంది, కానీ ఏంటంటే పిల్లలు ఇప్పటికే మొఖం తిరిగి పడిపోతారు. కాబట్టి మీ అందరికీ మరొకసారి నా దీవెనలు, మాస్టర్లకి పెద్దలకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేసినందుకు అన్యథా భావించొద్దు. మా శ్రీరామారెడ్డి గారికి పూర్తిగా ఒక రోజు ఉంది. ఏ రోజు? November fourteenth. ఆ రోజు మీరే సార్. తర్వాత ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా శ్రీ ఎస్విఎస్ రెడ్డి గారిని కోరుచున్నాం.
ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఎందరో మహానుభావులు స్వాతంత్రం సాధిస్తే మనం ఈ రకంగా కూర్చొని మనం స్వేచ్ఛ జీవితాన్ని అనుభవిస్తున్నాం అని చెప్పేసి తెలియజేస్తూ, మనకిచ్చిన స్వాతంత్రానికి పిల్లలందరూ కూడా బాగా చదివి చదువుతో పాటు సంస్కారం అంటే ముందుగా ఉపాధ్యాయులు అందరికీ కూడా చెప్పేది ఏంటంటే చదువుతో పాటు మన రాజకీయ నాయకుల్ని, మన స్వాతంత్రం సాధించిన పెద్దల్ని ఎలా గుర్తుపెట్టుకుంటున్నామో, మన ఇంటి దగ్గర తల్లిదండ్రులకి ఇవ్వాల్సిన గౌరవాన్ని కూడా పిల్లలకి నేర్పితే అదే మనకి ఒక పెద్ద విద్య అని చెప్పేసి తెలియజేస్తూ, మీరు అందరూ బాగా అభివృద్ధిలోకి వెళ్ళాలి, మన గ్రామానికి మంచి పేరు తీసుకురావాలి, మీరు అభివృద్ధిలోకి వెళ్ళి పది మందికి ఆదర్శంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ ఆశిస్తూ, మరి మన సత్యారెడ్డి ఇందాక చాలా విషయాలు అడిగాడు. అటువంటి ఏదైనా ఉంటే ఈ పిల్లలతో కాకుండా ప్రత్యేకించి పేరెంట్స్ మీటింగ్ అని పెట్టి మాలాంటి పెద్దలందరినీ కూడా పిలిస్తే మన స్కూల్కున్న ఇబ్బందులు అభివృద్ధి కోసం ఒకరోజు ఒక టైం ఇస్తే మేమందరం పాల్గొని దాని అభివృద్ధికి సహకరిస్తామని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఇంకొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Thank you so much sir. తక్కువ మాట్లాడి ఎక్కువ చేయాలనే ఉద్దేశంతో సారు సింపుల్ గా క్లుప్తంగా చెప్పారు. కానీ అందులో చాలా విలువైనటువంటి విషయం చెప్పారు మనకి. మీకు ఏ ఏ సమస్యలు ఉన్నాయో పేరెంట్స్ కమిటీ ద్వారా అప్రోచ్ అవ్వమని చెప్తున్నారు. Thank you sir. తర్వాత ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా శ్రీమతి మేడపాటి కృష్ణకుమారి గారు ఎక్స్ జెడ్పీటీసీ వారిని కోరు.
ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, ఈనాటి స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పిల్లలందరికీ నా ఆశీస్సులు తెలియజేసుకుంటూ పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మిమ్మల్ని అందరినీ ఒక విషయం అడగాలనుకుంటున్నాను, నేను అడగచ్చా?
యావత్ భారతదేశంలో మనందరం చేసుకునే పెద్ద పండుగ ఏంటో చెప్పగలుగుతారా? ఆ? వినపడతలేదు నాకు. ఓకే, వెరీ గుడ్ అండి. నిజంగా ఈ రోజు మనం అందరం కూడా ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం ఇంత సంతోషంగా, ఇంత వైభవంగా జరుపుకుంటున్నామంటే దీని వెనకాల ఎంతో మంది లీడర్స్ ప్రాణ త్యాగాలున్నాయని మన అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మన గతంలో మరి మన పెద్దలందరూ కూడా మీ అందరూ చెప్పడం జరిగింది. మీకు ఎవరికి నేను బోర్ కొట్టించను, చిన్న విషయం చెప్పి మీ అందరికీ నేను ముగిస్తాను. ప్రతి ఒక్కరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఒకటి తలుస్తే దైవం ఒకటి తలుస్తుంది అంటారు పెద్దలు, అవునా కాదా? ప్రతి ఒక్కరికి ఒక గోల్ అంటూ ఉంటుంది. మీ అందరికీ గోల్స్ ఉన్నాయా? అందరికీ గోల్స్ ఉన్నాయా? ఏం గోల్స్ ఉన్నాయి? ఒకరికి కలెక్టర్ అవ్వాలని ఉంటుంది, ఒకరు లాయర్ అవ్వాలని ఉంటుంది, ఒకరు డాక్టర్ అవ్వాలని ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక గోల్ అంటూ ఉంటుంది. కానీ నాకు ఒక గోల్ ఉంది. ఏం చెప్పమంటారా? నాకు వయసు తెలిసినప్పటి నుంచి నేను బిజినెస్ చేయాలన్నది నా గోల్ అన్నమాట. నేను బిజినెస్ చేసి పది మందికి ఉపాధి కల్పించాలన్నది నా గోల్. కానీ నేను ఒకటి తలిచాను, దైవం ఇంకొకటి తలిచింది. అది ప్రసాద్ రెడ్డి గారి రూపంలో నాకు పొలిటికల్ గా నేను ఎంట్రీ అయ్యాను. జడ్పీటీసీగా నేను నిలబడడం జరిగింది. తర్వాత ఒక జడ్పీటీసీయే కాకుండా జిల్లాలో జిల్లా సోషల్ వెల్ఫేర్ చైర్పర్సన్ గా కూడా చేయడం జరిగింది. అలాగే హాస్పిటల్స్ అన్నిటికీ వన్ ఆఫ్ the ఇన్ఛార్జ్గా కూడా చేయడం జరిగింది. ఇలాగ ఒకేసారి అంటే పొలిటికల్ గా అన్ని ఒకేసారి చాలా పెద్ద బాధ్యతను అప్పచెప్పడం జరిగింది. కానీ నా గోల్ అన్నది అలాగే ఉండిపోయింది. చదువుకున్నాము, నా గోల్ అలాగే ఉండిపోయిందని చెప్పేసి నేను చాలాసార్లు బాధపడేదాన్ని. కానీ నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను, పొలిటికల్ లైఫ్ పొలిటికల్ లైఫే, కానీ నా గోల్ నేను రీచ్ అవ్వాలని నిర్ణయం తీసుకున్నాను. నా గోల్ రీచ్ అవ్వడానికి దగ్గరలో ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి గోల్ రీచ్ అవ్వాలి అన్నది జరగకపోవచ్చు, కానీ మీరందరూ దృఢంగా అనుకోవాలి, నా గోల్ నేను రీచ్ అవ్వాలి, నేను డాక్టర్ని అవ్వాలి, కలెక్టర్ని అవ్వాలి, నా పెద్ద నా తల్లిదండ్రులకి మంచి పేరుని సంపాదించాలి, నా ఉపాధ్యాయులకి మంచి పేరుని సంపాదించాలి. ఎందుకంటే ఈరోజు ఒక మంచి భవిష్యత్తు, ఒక మంచి మరి స్టేటస్ లో ఉన్నారు అనేసి అంటే ముందుగా మీరు గౌరవించాల్సింది మీ ఉపాధ్యాయులకి. వాళ్ళు పడే కష్టాన్ని మీరు నిన్నటి నుంచి గమనిస్తున్నారా? ఈ రోజు ఈ కార్యక్రమం చేయడానికి మీ ఉపాధ్యాయులు చాలా కష్టపడి ఉంటారు. రేపొద్దున మీలో ఎవరన్నా టీచర్స్ అవుతే వాళ్ళు పడే కష్టాన్ని మీకు అర్థమవుతుంది. కాబట్టి మీరు టీచర్స్కి ఇవ్వాల్సిన మరి గిఫ్ట్ ఏంటి? మీరందరూ కూడా మీరందరూ బాగా చదువుకుని ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పేసి మరి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా కోరుకుంటూ, అలాగే ఇందాక హెచ్ఎం గారు చెప్పారు ఈ పాఠశాలకి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను అనేసి. నేను ఎక్కడో హైదరాబాద్ లో పుట్టి పెరిగి చదువుకొని ఆరవల్లికి కోడలుగా రావడం నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. నిజంగా చాలా సంతోషంగా ఉంది మీ అందరి మధ్య ఇలాగా నేను మాట్లాడడం అన్నది. Thank you so much. ఈ అవకాశం ఇచ్చినటువంటి హెచ్ఎం గారికి, అలాగే మరి ఈ స్కూల్ యాజమాన్యానికి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank.
యాజమాన్య కమిటీ ఎస్ఎంసి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. తల్లిదండ్రుల నుండి ఒకరిని చైర్మన్ గా, మరొకరిని వైస్ చైర్మన్ గా ఒక పదమూడు మంది సభ్యుల్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారిని అందరినీ కూడా పరిచయం చేయాలనేది సార్ యొక్క ఉద్దేశం. ఒకసారి మరి సభ్యులు చైర్మన్ గా ఉన్నటువంటి శ్రీ సత్యారెడ్డి గారు, వైస్ చైర్మన్ గారు, మేడం గారు, అలాగే సభ్యు చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారి సభ్యులందరికీ గట్టిగా మీరు కరతాళ ధ్వనులతో వారికి ఒకసారి మీరు ధన్యవాదాలు తెలియచేయండి, స్వాగతం పలకండి. Okay sir, thank madam ముందుకు వెళ్ళండి. సుబ్బారెడ్డి గారు ప్రముఖ పారిశ్రామిక ఆరవల్లి వారు విద్యార్థిని విద్యార్థులకు మిఠాయిల్ని పంపిణీ చేయడం, స్వీట్స్ పంపిణీ అనేది వారి సహకారంతో చేయడం జరుగుతుంది శ్రీ మల్లిడి వెంకట సుబ్బారెడ్డి గారు. అలాగే శ్రీ సత్య సత్యనారాయణ రెడ్డి గారి పేరున వారి కుమారుడు సత్య గంగిరెడ్డి గారు ప్రతి సంవత్సరం కూడా మన పాఠశాల బాలబాలికలందరికీ ఉపాధ్యాయులకు పెన్నులను బహుమతిగా అందిస్తున్నారు. మరి వారికి కూడా మా పాఠశాల తరపున, విద్యార్థుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో ఇప్పుడు మనం ఎవరైతే ప్రతిభ చూపించినటువంటి విద్యార్థులు పదవ తరగతి నుండి ఆరో తరగతి వరకు గత విద్యా సంవత్సరంలో వారికి మెమోంటోస్ అలాగే నగదు బహుమతిని పెద్దలందరి చేతుల మీదుగా ఇవ్వాలని నిర్ణయించి ఉన్నాము. కర్రి బాలవీర్రెడ్డి గారు, శ్రీమతి ధనసుందరి గారి యొక్క ఆర్థిక సహ సహకారంతో మన పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా బిస్కెట్ ప్యాకెట్స్ ని కూడా పంచడం జరిగింది. వారికి కూడా మన పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముందుగా మరి గత విద్యా సంవత్సరంలో పదవ తరగతిలో మొదటి, రెండవ ర్యాంకులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు కీర్తిశేషులు శ్రీ కర్రి శ్రీరామారెడ్డి మెమోరియల్ అవార్డు శ్రీ కర్రి రామకోటేశ్వరరెడ్డి గారు మరియు కర్రి సూర్యనారాయణ రెడ్డి గారిచే పదవ తరగతి తెలుగు మీడియంలో మొదటి మరియు రెండు ర్యాంకులు సాధించినటువంటి విద్యార్థి విద్యార్థులకు నాలుగు వేలు విలువ చేసే వెండి పతకములు, సిల్వర్ మెడల్స్ ని గౌరవనీయులు శ్రీ ఎస్విఎస్ రెడ్డి గారి చేతుల మీదుగా వారికి అందించడం జరుగుతుంది. మరి గత విద్యా సంవత్సరంలో తెలుగు మీడియంలో ఫస్ట్ ర్యాంక్ సాధించినటువంటి కె వెన్నెల, అలాగే సెకండ్ ర్యాంక్ సాధించినటువంటి ఈ సాగర్ వారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. కడలి వెన్నెల, ఈ సాగర్. చకచక చప్పట్లు చప్పగా ఉన్నాయి, గట్టిగా. కడలి వెన్నెల పదో తరగతి తెలుగు మీడియంలో ఫస్ట్ ర్యాంక్ సాధించిన విద్యార్థిని. ఈ సాగర్ పదో తరగతి తెలుగు మీడియంలో ద్వితీయ స్థానం పొందిన విద్యార్థి. వీరికి గట్టిగా మరొకసారి మీరు కరతాళ ధ్వనులతో వాళ్ళకి ఒకసారి అభినందనలు తెలియచేయండి. తర్వాత
సీసీ కెమెరాలు శ్రీ వెంకటరెడ్డి గారు ఇవ్వడానికి ఆయన ముందుకు రావడం జరిగింది. అందరూ కూడా మల్లిడి కనికిరెడ్డి గారికి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ thank you sir, thank you very much, thank you sir. Sir రండి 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 సార్ రండి. నిజంగా చాలా ఆనందంగా ఉంది నాకైతే. మనం అడిగిన
సార్ కొంచెం మీరు మైక్ దగ్గర.
ఒక గంట వ్యవధిలోనే మనకి అది ఫలించడం జరిగింది. ఈయనేనండి మల్లిడి కనికిరెడ్డి గారు. Sir thank you sir, thank you very much sir.
వారికి కరి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా సిల్వర్ మెడల్ అందించాల్సింది కోరుచున్నాం. గట్టిగా క్లాప్స్. తర్వాత పి సుబ్బరాజు సెకండ్ ర్యాంక్. కీర్తిశేషులు శ్రీ సత్తి మహాలక్ష్మి శ్రీమతి సత్తి గట్టిగా. Ranker K Vennela Telugu medium first ranker Ramma. వీరికి ఉనికిలి సొసైటీ వారి ఆర్థిక సహకారంతో మెమంటో అందించడం జరుగుతుంది. చప్పట్లు మోగట్లేదు ఇప్పుడు, చప్పట్లు తర్వాత బిస్కెట్లు బహుమతులను అందించడం జరుగుతుంది. ఈ బహుమతి విజేతలు పి సుబ్బరాజు. ప్రతి ఒక్కరికి మోగాలి చప్పట్లు. మరి కొవ్వూరి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మన విద్యార్థిని థర్డ్ ర్యాంక్ విద్యార్థిని గత విద్యా సంవత్సరం Pavani Sridurga English medium third ranker ఆ అమ్మాయికి బహుమతిని అందించడం జరుగుతుంది. అలాగే తెలుగు మీడియంలో థర్డ్ ర్యాంకర్ ఎస్ నరేష్ తనకు కూడా పెద్దల చేతుల మీదుగా అందించడం జరుగుతుంది. తృతీయ ర్యాంక్ సాధించినటువంటి విద్యార్థి. తర్వాత నరేష్, పావని శ్రీదుర్గ రెడీగా ఉండమ్మా. Thank you. తీసుకున్న విద్యార్థులు ఎవరో కూడా వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి, డయాస్ దగ్గర అందుబాటులో ఉండండి. రెండమ్మా, వీళ్ళకి ఐదు వేల రూపాయల నగదు బహుమతిని ఇద్దరికి అందించడం జరుగుతుంది. మొదటి మొదటి ర్యాంక్ సాధించిన విద్యార్థికి మూడు వేలు, రెండవ ర్యాంక్ సాధించిన విద్యార్థికి రెండు వేలు మా పాఠశాల ఉపాధ్యాయులు శ్రీ ఎం నారాయణ రాజు గారి చేతుల మీదుగా అందించడం జరుగుతుంది. క్లాప్స్ మోగట్లే.
ఊళ్ళో
చూడండి మాస్టర్, ఇలా చూడండి.
తర్వాత శ్రీ సత్యరెడ్డి గారు Vennela, Shrimati Adilakshmi memorial award Reddy and Reddy group అధినేత శ్రీ గొలుగూరి శ్రీరామారెడ్డి గారిచే ఆరో తరగతి నుండి పదవ తరగతి వరకు గత విద్యా సంవత్సరంలో మొదటి ర్యాంక్ సాధించిన విద్యార్థులకు మెమోంటోస్ అందించడం జరుగుతుంది శ్రీరామారెడ్డి గారి చేతుల మీదుగా. పదవ వీళ్ళు ఫస్ట్ ర్యాంకర్స్ గత విద్యా సంవత్సరంలో. ఎనిమిదవ తరగతిలో ఏ సెక్షన్ నుండి టి హరిప్రియ మణిగంగ, బి సెక్షన్ నుండి కె తన్నయ్య. ఏడవ తరగతిలో ఏ సెక్షన్ నుండి టి కృష్ణవేణి, బి సెక్షన్ నుండి వి దశపూర్ణిమారెడ్డి. ఆరో తరగతిలో ఏ సెక్షన్ నుండి జి యశస్విని శ్రీలత, బి సెక్షన్ నుండి జి మేఘన. వీరందరికీ కూడా మా శ్రీరామారెడ్డి గారి చేతుల మీదుగా మెమంటోస్ అందించడం జరుగుతుంది. మీరందరూ కూడా అన్నిటా కూడా ప్రథమ ర్యాంకులో ఉండాలి అనేది వారి అభిలాష. అందుకనే ప్రథమ ర్యాంక్ విజేతలకు బహుమతులు అందిస్తున్నారు. Ranker Tanmay, B section first ranker, గత సంవత్సరం ఎయిత్ క్లాస్. తర్వాత కీర్తి
చూడాలి ఇటు ఇటు. చైర్మన్ గారు అమ్మాయి అండి.
అయితే Satya Venkatareddy Shrimati Kanakamma memorial award retired teacher Krishnaveni. తర్వాత వి దశపూర్ణిమ,
చూడండి మేడం, మేడం గారు ఇలా చూడండి.
సిహెచ్ ధనభవ్యశ్రీ, ఎం కీర్తన. వీళ్ళు తొమ్మిదవ తరగతి ఏ సెక్షన్ నందు మొదటి రెండవ ర్యాంక్ విజేతలు. గట్టిగా. తర్వాత కృష్ణవేణి మేరీ త్రివేణి రెడీగా ఉండండి. కృష్ణవేణి మేరీ త్రివేణి ఏ సెక్షన్ నందు మరి మా పాఠశాలలో బయాలజీ ఉపాధ్యాయునిగా చేరి విద్యార్థులన్నా పాఠశాలన్నా ఎంతో అభిమానం ఆప్యాయత చూపించేటటువంటి మా పాఠశాల బయాలజీ ఉపాధ్యాయుని శ్రీమతి బి ధనలక్ష్మి గారు పదో తరగతిలో సైన్స్ సబ్జెక్ట్ నందు అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు ఒక్కొక్కరికి పదివేలు చొప్పున నగదు బహుమతి అందిస్తానని చెప్పి last year tenth class farewell పార్టీలో అనౌన్స్ చేశారు సార్. ఒక్కొక్క విద్యార్థికి పదివేల రూపాయలు విద్యార్థులకి అందించాలనే ఉద్దేశంతో, వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మేడం గారు మేము చెప్పకుండానే మేడం గారే గుర్తుంచుకుని వాళ్ళకి అవార్డు ఇవ్వడానికి మేడం గారు ప్రిపేర్ అయ్యి వచ్చారు. మరి ధనలక్ష్మి మేడం గారికి పాఠశాల తరపున, విద్యార్థుల తరపున, అందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ గట్టిగా కరతాళ ధ్వనులు. మేడం గారు మొత్తం ముప్పై వేల రూపాయలు బహుమతి అందిస్తున్నారు సార్. ముప్పై వేలు అండి, ముప్పై మూడు వేలు, సారీ సార్, ముప్పై మూడు వేలు చెప్పండి సార్. అలాగే గతంలో పనిచేసినటువంటి గర్ల్స్ హై స్కూల్ అత్తిలి ఆ పాఠశాలలో టాపర్స్ కి అరకాసు బంగారం కూడా మేడం గారు అందిస్తున్నారండి. మరి మేడం గారి పేరు ధనలక్ష్మి. అందరికీ ధనం ఉంటుంది కానీ దాతృత్వం ఉండేది కొంతమందికి. ఆ దాతృత్వం చాటుకుంటూ ఎవరైనా చేసింది ఎక్కువగా చెప్పుకోవాలనుకుంటారు కానీ మేడం గారు చెప్పడానికి కూడా ఇష్టపడరు. కాబట్టి మేడం గారు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ టెన్త్ క్లాస్ లో ఫస్ట్ ర్యాంక్ సాధించినటువంటి విద్యార్థి జి శంకర్ శ్రీ సత్యకు పదివేల రూపాయల నగదు బహుమతిని అందించడం జరుగుతుంది. పదో తరగతి టాపర్ అయినటువంటి జి శంకర్ శ్రీ సత్యకి పదివేల రూపాయల నగదు బహుమతితో పాటు మెమంటో కూడా అందిస్తున్నారు. ఒకసారి గట్టిగా క్లాప్స్. నాకు తెలిసి ఈ విద్యా సంవత్సరం ఇంటర్మీడియట్ ఈ అబ్బాయి ఫీజు తన డబ్బులు కట్టట్లేదు సార్. మెరిట్లో ఉండడం వల్ల క్యాష్ ప్రైజే తనకి ఫీజు సరిపోతుంది నాకు తెలుసండి. ఒకసారి అందరికీ నువ్వు ధన్యవాదాలు తెలియజేయాలి శంకర శంకర్ అదొకసారి. అలాగే సైన్స్ టాపర్ అండి, దానికో పదివేలు. సైన్స్ టాపర్కి పదివేలు ఇంగ్లీష్ మీడియంలో, అది కూడా శంకర్ శ్రీ సత్య. మరొకసారి గట్టిగా. తర్వాత తెలుగు మీడియంలో సైన్స్ లో అత్యధిక మార్కులు సాధించినటువంటి ఎస్ నరేష్, ఎస్ నరేష్ కూడా పదివేల రూపాయల నగదు బహుమతి విత్ మెమెంటో. గల్ల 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 నగ అలా నగదుని ప్రవహింప చేస్తున్నారు మేడం గారికి. Thank you madam. గట్టిగా వినిపించట్లే. ఆరు నుండి తొమ్మిది తరగతులు విద్యార్థి విద్యార్థులకు థర్డ్ ర్యాంక్ విన్నర్స్ కి బహుమతుల్ని శ్రీ సత్తి శ్రీనివాసరెడ్డి మణికంఠరెడ్డి గారి చేతుల మీదుగా అందించాల్సిందిగా వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. ఆరో సార్ సార్ విద్యార్థులకు బహుమతులు అందించడం జరుగుతుంది. B Sasidhar, K Jayadikshita, K Angel, B Manikanta రెండమ్మ, Devi Bhavani, D Mahesh, T Lavanya, T Leelakumari చకచక రావాలి. మరి ఈ విద్యార్థులకు శ్రీమతి మేడపాటి లావణ్య గారి చేతుల మీదుగా వారికి బహుమతులు అందించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే కూడా ముందుగా ఆహ్వానిస్తున్నాం సార్, మీ చేతుల మీద కూడా విద్యార్థులకు బహుమతులు అందించాల్సిందిగా కోరుచున్నాం.
ఏ శశిధర్, అదేనండి శశిధర్
శశిధర్ రామ రామ అలాగే
అంట. ఇలా పైకి పైకి ఇలా పెట్టండి, ఇలా పెట్టండి. Okay sir, okay sir. Kumari
సాధించినటువంటి విద్యార్థికి ఒక కాసు, సార్ క్షమించాలి, ఒక గ్రాము బంగారాన్ని వారికి అందించడం జరుగుతుంది. ఒక గ్రామ్ బంగారాన్ని శంకర్ శ్రీ సత్య పదవ తరగతి గత విద్యా సంవత్సరం తెలుగులో అత్యధిక మార్కులు సాధించినటువంటి విద్యార్థి జి వెయ్యి రూపాయల నగదు బహుమతి అందిస్తున్నారు.
మీరు ఈ సైడ్ ఉండండి. కుర్రాడు కుర్రాడు
అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకి విద్యార్థి అయినటువంటి జి శంకర్ సత్యకు ఒక గ్రామ్ బంగారాన్ని పాఠశాల ఉపాధ్యాయులు అందిస్తున్నారు.
కూడా ఇచ్చేయండి.
బంగారం క్లాప్స్ అయ్యి
చంద్రశేఖర్ దావీదు లేడు, చంద్రశేఖర్
వారి తరపున చంద్రశేఖర్ గారిని గత విద్యా సంవత్సరం ఇంగ్లీష్ లో అత్యధిక మార్కులు సాధించినటువంటి జి శంకర్ శ్రీ సత్య సుబ్బరాజు గారికి సుబ్బరాజులకు నగదు బహుమతిని అందించాల్సిన మా పాఠశాల ఇంగ్లీష్
చూడండి,
కేబుల్ నాని గారు, వెంకట మాణిక్యాలరెడ్డి కేబుల్ నాని గారు ప్రతి సంవత్సరం కూడా విద్యార్థిని విద్యార్థులకు జాతీయ పతాక బ్యాడ్జీని బహుకరిస్తున్నారు. వారికి కూడా మా పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆయనకి ఇచ్చి వెళ్ళండి.
అలాగే గేమ్స్ లో విజేతలకు, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా బహుమతులను, మెడల్స్ ని కూడా శనివారం అందించడం జరుగుతుంది. అంటే సమయాభావం వల్ల పెద్దలు ఇప్పటికే చాలా ఇబ్బంది పెట్టాం కాబట్టి వారికి వారికి బహుమతులు శనివారం అందించడం జరుగుతుంది.
గేమ్స్ నుండి విజేతలకు, అలాగే కల్చరల్ యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు శ్రీ సత్య ఆదివిష్ణు రెడ్డి గారి యొక్క ఆర్థిక సహకారంతో బహుమతులు అందించడం జరుగుతుంది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రెడ్డి గారు వారు ఆర్థిక సహకారంతో బాలబాలికలకు మిఠాయిల్ని పంచడం జరిగింది. అలాగే కర్రి బాలవీర్ రెడ్డి గారు, శ్రీమతి ధనసుందరి గారి ఆర్థిక సహకారంతో విద్యార్థిని విద్యార్థులకు బిస్కెట్ ప్యాకెట్స్ కూడా అందించడం జరిగింది. Thank you sir. విషయాన్ని మరి ఈ రోజు జరిగినటువంటి గణతంత్ర దినోత్సవ కార్యక్రమంలో మనకి కొత్తగా ఎన్నికైనటువంటి పాలకవర్గం, అలాగే అత్యధిక మంది నాయకులు పెద్దలు రావడంతో ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు దొల్లుంటే కనుక వాటికి మీరు మన్నించాలని కోరుతున్నాం సార్. వీటిలో ఏమైనా ఇబ్బందులు ఉంటే సరి చేసుకుంటాం. అలాగే మరి ఈ కార్యక్రమంలో చివరిగా వందన సమర్పణ చేయాల్సిందిగా మా పాఠశాల స్టాఫ్ సెక్రటరీ అయినటువంటి శ్రీ స్వామి అయ్యప్ప గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
విద్యార్థి విద్యార్థులందరికీ కూడా డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. అయితే ఈ ముందుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వారం పది రోజుల నుంచి మేము ఈ అమౌంట్ కలెక్షన్ కానించి కూడా ప్రతి ఉపాధ్యాయుడు ప్రతి ఉపాధ్యాయురాలు కూడా ఇక్కడ క్లాసుని కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ గ్రామ పెద్దల యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందండి. ఈ కార్యక్రమం ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, మాకు ప్రతి ఒక్కరికి కూడా గ్రామ పెద్దల యొక్క సహకారం బాగా ఉంది. ఇందులో చాలా మంది ఉన్నారు. ఒక అందరికీ కూడా పేరు పేరున మా పాఠశాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మా పాఠశాల సిబ్బందిలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించినటువంటి హేమలత మేడం గారికి, ఆ మేడం గారి సహితం మిగిలిన ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు అలాగే పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే స్పోర్ట్స్ సంబంధించి తాతారావు మాస్టర్ గారికి, పీడీ గారికి, అలాగే మిగిలిన ఏ కార్యక్రమం అయినప్పటికీ కూడా మేము ఒక టీం వర్క్ చేసినటువంటి ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అలాగే ఈ రోజు కార్యక్రమం ఆది అంతము కూడా ఒకే తాను ఒక్కడే నిర్వహించినటువంటి శ్రీకృష్ణ మావులే మాస్టర్కి, అలాగే మన కృష్ణ గారికి, ఆఫీస్ సిబ్బందికి, అలాగే మన ఆయాలిద్దరికి, అలాగే ఈ కార్యక్రమం స్టార్టింగ్ నుంచి కూడా కార్యక్రమం ఎలా చేయాలి అలా చేయాలి పక్కన ఉంది ఎం నారాయణ రాజు గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. అలాగే ఏదైనా